హాయ్ అండి, ఈరోజు ఫంక్షన్స్ ఉన్నాయి నాకు. ఫంక్షన్కి వెళ్ళే ముందు మనకు గిఫ్ట్ ఏం తీసుకోవాలి, వాళ్ళకు ఏ గిఫ్ట్ ఎలాంటిది పెట్టాలని చెప్పేసి మనం ఆలోచిస్తుంటాము. అందులో భాగంగా నాకు ఏదన్నా వెండి ఐటమ్స్ కానీ ఏదన్నా గోల్డ్ ఐటమ్స్ కానీ ఇస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అందుకని ఈరోజు నేను బజారుకి వచ్చాను. అందులో గణేష్ గారు వాళ్ళ షాప్కి వచ్చాను. రాజా రాజేశ్వరి జ్యువెలర్స్కి షాప్లోకి వచ్చాను. గణేష్ గారి దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. అసలు నేను ఎప్పుడు ఫస్ట్ టైం రావడం, ఎక్కువ వరకు నేను షాపింగ్ ఏం చెయ్యను. కానీ ఈరోజు చూసరికంటే తన దగ్గర చాలా ఐటమ్స్ మనకు అవసరమైనవి ఉన్నాయి. ముందుగా అంటే దేవతామూర్తుల్ని చూశాను, కానీ ఇవి గిఫ్ట్ మనం ఇవ్వలేము, ఎందుకంటే దగ్గర రిలేషన్కి తప్ప. తర్వాత మిగతా ఐటమ్స్ పూజకు సంబంధించినవి అంటే కుంకుమ భరణీలు చూడొచ్చు మనము. కుంకుమ భరణీలు చూసినట్టయితే దీంట్లో మనకు చేతు పట్టే విధంగా మనం చూసుకోవాలి. మామూలుగా అందరూ ఇప్పుడు కుంకుమ భరణీలు మనకు గిఫ్ట్గా ఇచ్చినప్పుడు కుంకుమ వేసి మనం బొట్టు పెట్టేటప్పుడు మనకు చేతులు రెండు వేళ్ళు అందులో పట్టవు, ఒక వేలుతో తీసి మనం బొట్టు పెట్టలేము. కాబట్టి అది వెడల్పి ఉన్నాయని చెప్పేసి నేను చూశాను. తన దగ్గర బాగుంది వెడల్పుగా, ఇది బాగుంది వెడల్పుగా ఉంది, ఇది మనం తీసుకోవచ్చు. రెండు చేతులతో కూడా మనం బొట్టు పెట్టవచ్చు. అలాగే పూజకి ఇప్పుడు మనకు సాంప్రదాయం పద్ధతులను చూసుకున్నట్టయితే వెండి దీపాలలో దీపం వెలిగించుకోవాలి, లేదా మట్టి పాత్రలో దీపం వెలిగించుకోవాలి, మట్టి ప్రమిదలో. కాబట్టి సరే స్థాయిని బట్టి మనం మట్టి ప్రమిదలో దీపం వెలిగించిన, వెండి పాత్ర వెండి దీపాలలో దీపం వెలిగించిన మన ముక్తి భక్తి మనకి ఎంత భగవంతుడు ఇవ్వాలో అంతే మనకి ఇస్తారు. కాకపోతే మన ఆలోచన విధానాన్ని బట్టి మనం వస్తువులను ఎంపిక చేసుకుంటాము. అందులో భాగంగా మనకి ఇక్కడ బాగా నచ్చినాయి ఇవి రెండైతే మనకి రోజువారీ దీపం కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ పూజా గది చిన్నగా ఉన్నట్టయితే మనం ఇలాంటి చిన్న కుందులు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మన ప్లేస్ని బట్టి కూడా, అంటే ఎక్కువ టైము సాయంత్రం దాకా వెలగాలి అనుకుంటే కూడా ఇవి బాగున్నాయి. ఇవి సాయంత్రం దాకా కూడా మనకు వెలిగే విధంగా ఉన్నాయి. ఇంకా రోజంతా కూడా మనకు ఉండాలంటే ఇలాంటి ఎంపిక చేసుకుంటే ఒక ఒత్తు వేసుకోవచ్చు. దీని నిండా నూనె, నెయ్యి కానీ నూనె కానీ మనం పోసుకున్నట్టయితే మళ్ళీ ఎప్పుడైతే మనం వెలిగిస్తామో మళ్ళీ మరుసటి రోజు వరకు కూడా ఈ దీపాలు బాగా వెలుగుతుంటాయి. తర్వాత మనం పండుగలు వచ్చినప్పుడు వినాయక చవితి, దీపావళి, వరలక్ష్మి వ్రతాలు, తర్వాత వివిధ పూజలు మనం చేస్తుంటాం. చేసినప్పుడు కలశాలు పెట్టుకోవడం అలాంటివి కూడా చేస్తుంటాము. ఎప్పుడు పెద్ద చెంబును వాడలేము కలశాన్ని, ఎప్పుడు చిన్న కలశాన్ని మనం వాడలేము. కాబట్టి ఇది కూడా ఎంపిక చేసుకునే విధానాన్ని బట్టి మనము చిన్నదైతే మామూలుగా రోజువారీ మనకి పూజలకు వస్తుంది. తర్వాత పెద్దదైతే మనకి కలశం పెట్టుకోవడానికి బాగుంటుంది.
తర్వాత ఈ దీపాలు కూడా చిన్నగా మనం పూజలు చేసుకున్నప్పుడు కొంచెం ఎత్తు తక్కువ కనుక మనం తీసుకున్నట్టయితే మనకి శుభ్రపరచుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మనకి సాయంత్రం దాకా దీపాలు వెలుగుతాయి. తర్వాత మనం పూజ దేవుడి పటం పెట్టుకుంటాము, పూజ సామాగ్రి పెట్టుకుంటాము. కాబట్టి ఆ హైట్ను దృష్టిలో పెట్టుకొని, ఆ పటాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ ఇలాంటి చెమ్మాయిలు తీసుకోవచ్చు. ఇంకా సత్యనారాయణ వ్రతాలు అలా మనం చేసుకున్నప్పుడు ఇలాంటివి పెద్దవి కనుక తీసుకున్నట్టయితే వ్రతానికి ముందుగా చాలా బాగుంటుంది. తర్వాత లైట్ వెయిట్గా కూడా వస్తున్నాయి మనకి. ఇప్పుడు ఇంతది కొనాలి అని అంటే ఏ యాభై తులాలు ఉంటుందో, ఎంత కాస్ట్లీ ఉంటుందో అని మనం అనుకుంటాము. అలా కాకుండా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. తర్వాత వీటికి స్ప్రింగ్స్ కూడా ఉంటాయి, మళ్ళీ జాయింట్ కూడా మనం చేసుకోవచ్చు, శుభ్రపరచుకొని చిన్నగా ఒక బాక్స్లో వేసి కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ విధంగా తయారు చేయడం జరిగింది. పూజ సామాగ్రి అయితే మనం ఇలా వెంపి ఎంపిక చేసుకుంటే మనం గిఫ్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా దాన్ని చక్కగా అవసరం అంటే వాళ్ళకి అవసరపడుతుంది, వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటారు. అలాగే ఇప్పుడు అన్నప్రాసనకి మనల్ని పిలుస్తుంటారు. అన్నప్రాసనకి వెళ్ళినప్పుడు కూడా తర్వాత దేవతలకి అంటే టెంపుల్స్కి వెళ్ళినా, తర్వాత ఇతరత్ర ఎక్కడ వెళ్ళినా మనం నైవేద్యాలు పెట్టడం, ప్రసాదాలు పెట్టడం, ఫ్రూట్స్ పెట్టడము ఇవన్నీ కూడా చేస్తుంటాము. తర్వాత పిల్లలకు కాఫీ కానీ మిల్క్ కానీ తాగడానికి, మనం పెద్దవాళ్ళు భోజనం చేయడానికి ప్లేట్స్ అయితేనేమి అన్నీ కూడా మనకి వెండి ఐటమ్స్ మనకి గిఫ్ట్ ఐటమ్స్గా బాగా దొరుకుతున్నాయి. ఒకప్పుడైతే లైట్ వెయిట్గా అంటే కొంచెం అంతగా దొరికేవి కావు. ఇప్పుడు చాలా లైట్ వెయిట్లో తక్కువ రేట్లో, మరి ఆ రోజు ఉన్నటువంటి వెండి ధరని బట్టి మనము అది ఎంపిక చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గిన్నెలలో తీసుకున్నట్టయితే చాలా రకాలుగా గిన్నెలు ఉన్నాయి. కానీ ఇలాంటివి తీసుకుంటే మాత్రం కొంచెం తొందరగా నల్లగా అవుతాయి, మనకు శుభ్రపరచుకోవడానికి ఇబ్బంది ఏమో అనేది ఒకటి కొంచెం ఆలోచించుకోవాలి మనం కూడా. కొంచెం పెళ్ళి ప్లేన్ అయితే శుభ్రపరచుకోవడానికి కానీ దేనికైనా బాగుంటుందని అనుకోవచ్చు. కాకపోతే డిజైన్ కూడా చాలా అందంగా చాలా బాగా కనపడతాయి. తర్వాత గ్లాసులు మనకు పూజలకు కానీ, తర్వాత పిల్లలకి మిల్క్ అట్లా ఇవ్వడానికి, అన్నప్రాసనకి ఇలాంటివి మనము గిఫ్ట్గా ఇవ్వచ్చు. ప్లేట్స్ కూడా మనకు ఏదైతే గిఫ్ట్కు ఎంత మనీ మనం పెట్టాలనుకుంటున్నామో ఆ రేట్లోనే ఈ ఐటమ్స్ అన్నీ కూడా నాకు బాగా కనపడుతున్నాయి. తర్వాత ప్లేట్స్ కూడా బాగానే ఉన్నాయి. చిన్నపిల్లలకి అన్నప్రాసనలో అన్నం కలిపి తినిపించడానికి అయితేనేమి, తర్వాత మనకి ఇంట్లో టిఫిన్స్కు కూడా చేసుకోవడానికి, టిఫిన్ చేసుకోవడానికి టిఫిన్ ప్లేట్స్, తర్వాత పూజకి ఆడ మనకి చిన్న చిన్నగా ఏమన్నా ఫ్రూట్స్ కానీ ఏదన్నా మనము స్వీట్స్ నైవేద్యాలు చేసినప్పుడు ఇలాంటివి పెట్టుకోవడానికి, తర్వాత ఈ పాత్రలలో కూడా నైవేద్యం పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. ఇలాంటి గిఫ్ట్ మనము ఫంక్షన్స్కి ఇచ్చినట్టయితే వాళ్ళకి ఎప్పుడు గుర్తుగా ఉంటుంది.
ఈ సైజు నుంచి
మనము కొనడము ఇవ్వడము మనము ప్రేమతో ఇస్తాము, కానీ వాళ్ళు దాన్ని వాడుతూ మనల్ని ఎప్పుడు గుర్తుంచుకునేలా మనం ఉంటాం. కాబట్టి ఇలాంటి గిఫ్ట్ మనం ఇస్తే బాగుంటుందేమో అని ఓ ఆలోచన. గణేష్ గారు, ఈ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి, గిఫ్ట్కి అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. చిన్న పిల్లలు ట్వంటీ ఫస్ట్ డేకి మనల్ని పిలుస్తుంటారు, వాళ్ళకి ఏమైనా ఐటమ్స్ ఉన్నాయా తీసుకెళ్ళడానికి?
నమస్కారం మేడం. ఉన్నాయి, ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇది నూనె పావు అంటారు, పిల్లలకు నూనె పోయటానికి పనికి వస్తుంది, తలంటుకోవటానికి.
తల తల అంటుకోవడానికి. ఓకే,
ఇది కేశఖండనకు, ఇప్పుడు అప్పుడు ఆ బొట్టు పెట్టుకోవటానికి, వెంట్రుకల వెంట్రుకలు తీయటానికి ఇది ఒకటి ఉన్నది.
అవునా? అంటే ఆహా, వెంట్రుకలు కట్ చేయడానికి. ఓకే ఓకే.
మళ్ళీ ఇది చిన్న పిల్లలకు నీళ్లు తాగిపెట్టడానికి పోయటానికి ప్లస్
ఆహా, ఓకే. దాంట్లో పిల్లలకి మెడిసిన్ కూడా వేసేవాళ్ళు కాళ్ళ మీద పడుకోబెట్టుకొని.
మెడిసిన్ కూడా పోయొచ్చు. ఇక పాలు అనుకుంటారు కదా, దానికి కూడా పిల్లలకు తినిపే ఈ రోగం ఇప్పుడు ఉగ్గు తినిపిస్తారు కదా, ఉగ్గు తినిపించడం కానీ ఇంకా చిన్న ఏదైనా అన్నప్రాసనకు కూడా దీన్ని బట్టి ఇట్లా తినిపించడానికి కూడా బాగుంటుంది.
ఓకే ఓకే. అన్నప్రాసనకి కూడా పనికి వస్తుంది. ఓకే. సంబంధించిన భీమగడాలు, చేతి కంకణాలు, మొలతాడు అలాంటివి ఉన్నాయా? ఒకసారి చూపెట్టండి.
ఉన్నాయి మేడము. ఇవి అట్లాంటివి వచ్చేసరికి ఇగో భీమా కడియాలు అంటారు. ఇట్లా గజ్జలతో వస్తుంది.
కాళ్ళకి.
ఆ కాళ్ళకు లావుగా అంటే ఇట్లుంటుంది, సన్నగా అంటే ఈ రకంగా ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
చేయికి వచ్చేసరికి ఇగో ఇట్లాంటి రకరకాల డిజైన్స్తోని చేయికి వేస్తుంది కంకణాలు టైప్ ఇవి ఇట్లా ఉంటాయి.
చేతులకు వేయడానికి. ఓకే ఓకే.
ఇట్లా ప్లెయిన్ కూడా కావాలంటే ప్లెయిన్ కూడా ఉంటాయి.
ఓకే
దీంతో పాటు ఇవి నడుము గొలుసులు పిల్లలకు ఇట్లా ఈ రకంగా వస్తుంటుంది గజ్జలతోని.
ఓకే. అంటే సైజుని బట్టి ఉంటాయండి,
ఇలా సైజ్ అన్నీ ఒకటే వస్తాయి, కొంచెం అడ్జస్ట్మెంట్గా రింగ్స్ ఉంటాయి.
చేసుకోవచ్చా?
దాన్ని అందరికీ వస్తుంది పిల్లలకు.
Okay okay
ఈ రకంగా వాడుకోవచ్చు. ఇట్లా ఇలా రకరకాల డిజైన్లతో ఉంటాయి. ఇట్లా గజ్జలతో ఉంటుంది, ఇట్లా చైన్ వస్తుంది.
okay okay okay.
ఈ రకంగా డిజైన్ కూడా బాగుంటాయి.
డిజైన్ కూడా ఉంది.
ఇలా ఈ రకంగా కూడా వస్తుంది.
ఐటమ్స్ కూడా అన్నీ బాగున్నాయి.
పసుపు కుంకుమ
పసుపు కుంకుమ
మీరు ఇట్లా పెట్టుకునే బదులు ఆ రకంగా కూడా
ఓకే, దీంట్లో కూడా మనము ఇది కూడా పెట్టేసి ఇవి రెండు పెట్టారు. చిన్నగా మనము ఎంత అమౌంట్తో మనం ఇవ్వాలనుకుంటే అంత అమౌంట్తో కూడా మనం చిన్నగా కూడా ఇవ్వచ్చు, పెద్దవి కూడా ఇవ్వచ్చు. చాలా తక్కువ. ఇప్పుడు గ్లాస్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి, చాలా ఆశ్చర్యం. గణేష్ గారు, గోల్డ్ ఐటెంలో అంటే మూడు నాలుగు గ్రాములల్లా ఏమన్నా మనకు ఐటమ్స్ ఉన్నాయి అమ్మాయిలకి, వాళ్ళ అమ్మాయిల చీర ఫంక్షన్స్కి అలా ఏమన్నా తీసుకెళ్ళడానికి ఒకసారి చూపించండి.
ఉన్నాయండి. కమ్మలు ఉన్నాయి. ఓకే, అండి. ఇగో కమ్మలు ఉన్నాయి.
అవి ఎన్ని గ్రాములు ఉంటాయి?
ఇవి two two gram two two and half grams దాకా ఉంటాయి.
అంతా టూ టూ అండ్ హాఫ్ని అంత పెద్ద సైజు ఉందా?
ఇట్లాంటివి ఇంత పెద్దగా వస్తుంది.
అవునా?
ఇది వచ్చేసి త్రీ గ్రామ్స్ వస్తుంది, త్రీ త్రీ అండ్ హాఫ్ దాకా వచ్చేస్తుంది.
కానీ అలా చూస్తే ఏదో ఐదు ఆరు గ్రాములు ఉన్నంత సైజు కనపడుతుంది.
లేదు, లైట్ వెయిట్లో వస్తుంది. ఇది త్రీ త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అవునా?
ఇది వచ్చేసి మనం చేయించుకుంటే టెన్ గ్రామ్స్ ఉంటుంది.
ఆ,
ఇది ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో లైట్ వచ్చేస్తుంది.
అవునా?
ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ బుట్టతోని హాఫ్ తులాలు వచ్చేస్తుంది.
బుట్ట బుట్టతోటి ఫైవ్ అంటే హాఫ్ తులా.
అది చేయించుకుంటేనే టెన్ గ్రామ్స్ దాకా కావాలా, ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లోనే ఇట్లాంటివి వచ్చేస్తుంది.
ఓకే ఓకే, బాగున్నాయి మరి, బాగున్నాయి. ఆ.
ఇది వచ్చేసి దీంట్లో ఇంకా చిన్నగా ఉంటాయి
మనం ఇప్పుడు రెండు గ్రాములు మూడు గ్రాములు ఇట్లా పావుతుల అరతుల మనం గోల్డ్ పెట్టాలనుకుంటాం కదా గిఫ్ట్కి, అయితే ఇవి బాగానే యూజ్ అవుతాయి.
ఉంటాయి ఇట్లాంటి చిన్న బుట్టాలతోటి three grams two and half three గ్రామ్స్లోనే వస్తాయి ఇట్లాంటి చిన్న చిన్న.
అవునా? ఓకే ఓకే, బాగున్నాయి. ఆ. అంటే తక్కువలో కూడా ఉన్నాయి.
తక్కువలో కూడా ఉంటాయి మేడం. ఇట్లా చూస్తే చూడడానికి బాగా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
త్రీ గ్రామ్స్ అంటే అసలు నమ్మశక్యంగా లేదు, చాలా పెద్దగా వచ్చేసింది అది.
త్రీ గ్రామ్స్
బాగుంది. లో ఉంటాయి అవి మీ చేతిలో ఉన్నాయి?
ఈ ఇవి మేడము త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. త్రీ నుంచి ఫైవ్ సిక్స్ దాకా ఉంటాయి. ఇట్లా వచ్చేసి
త్రీ త్రీ గ్రామ్స్కు మెడకు వచ్చేంత కూడా చైన్ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది మేడం.
అసలు ఆగుతుందా అది?
ఇది ఆగుతుంది. ఇది
మనకి అంటే సర్వీస్ ఇస్తుందా అంత సన్నది మూడు గ్రాములల్లా?
ఇక లైట్ వెయిట్ కదా మేడం, కొంచెం డెలికేట్గా వాడుకోవాల్సి వస్తుంది. ఈ రకంగా ఉంటుంది.
అంటే అప్పుడప్పుడు పెట్టుకొని తీసుకోవడం.
ఇది త్రీ గ్రామ్స్ ఉంటుంది చైన్.
ఓకే.
ఇది
అంటే ఎవరికైనా పావుతుల గోల్డ్ ఇవ్వాలనుకుంటే ఈ చైన్ కూడా ఇవ్వచ్చు అంటారు.
చైన్ చైన్ బ్రహ్మాండంగా ఇవ్వచ్చు ఇట్లాంటిది.
ఓకే ఓకే, బాగున్నాయి.
ఇది
డిజైన్ కావాలి కొత్త అంటే మీరు ఎలా చూపిస్తారు?
నా దగ్గర ట్యాబులు ఉంది మేడం, అవన్నీ దానిలో అప్లోడ్ చేసి ఉంటాము. దాన్ని చూపిస్తాము, దాన్నే మేము వాట్సాప్గా పంపిస్తాము.
అవునా?
వాట్సాప్లోనే
ఒకసారి చూపించండి. ఇవన్నీ చైన్సా?
ఇవి వచ్చి చైన్ లాకెట్స్లో ఉంటాయి మేడం. ఈ రకంగా ఉంటాయి.
ఓకే ఓకే.
ఇలా ఏది కావాలంటే అది సెలెక్షన్ చేసుకున్నది.
ఇప్పుడు మాకు చైన్స్, కమ్మలు, లేకుంటే అంటే ఏ ఐటెం కావాలంటే అవన్నీ కూడా మీరు పెట్టేస్తారు.
ఏ ఇవి ఇది కమ్మలు కావాలంటే కమ్మలు.
ఓకే ఓకే.
ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ మీరు ఇక్కడ నుంచి ఇంటి దగ్గర ఎవరికన్నా చూపించాలంటే కూడా దీన్ని మేము వాట్సాప్లో సెండ్ చేస్తాము.
నంబర్స్ సెలక్షన్
వాళ్ళు చూసుకొని ఓకే అయిన తర్వాతనే ఇంత వెయిట్ అవుతుంది ఇదని చెప్పి చేపిస్తాము.
అంటే ఇక్కడ షాప్కే రావాల్సిన అవసరం లేదు, ఇట్లా కూడా సెలక్షన్ చేసుకోవచ్చు.
రావాల్సిన అవసరం మీరు ఇంట్లోకి వెళ్ళి పంపించమంటే పంపిస్తాము. మీరు సెలెక్షన్ చేసింది మేము మళ్ళీ మేము ఆర్డర్ చేసి హోమ్ డెలివరీ చేస్తాము.
ఓకే. ప్రతి ఐటెం ఉంటాయి మీ దగ్గర? అంటే నెక్లెస్లు, అంటే చైన్స్, నె స్టోన్స్, డైమండ్స్.
అవునండి. ఇవి ఇవి స్టోన్స్కి సంబంధించిన నెక్లెస్లు మొత్తం అన్నీ ఉంటాయి మేడం. ఏది ఇగో ఇదో ఇట్లా
Okay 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 బాగున్నాయి. లాంగ్ చైన్స్ ఏదైనా న్యూ మోడల్ వస్తే మరి అట్లా ఆటోమేటిక్గా న్యూ వచ్చేస్తే?
ఇవి నెక్ ఇవి లాంగ్ చైన్లు కూడా ఉన్నాయి. ఇలా మేము అప్లోడ్ చేసేసుకుంటాము, మేము చూపిస్తాము. ఇవన్నీ లాంగ్ చైన్లు కాస్ట్ లేదు.
ఓకే, మేము వెతకాల్సిన పని లేదు.
మేము మీ దగ్గర ఏదైనా ఉన్నా చూపించండి, మేము దీనిలోకి వెళ్ళి చూపిస్తుంది, ఇంట్లోకి వెళ్ళి సెలెక్షన్ చేసుకుంటే చేంజ్ చేస్తాము.
ఓకే ఓకే ఓకే. అంటే తెలిసిన వాళ్ళంటే గూగుల్ ఓపెన్ చేసుకుంటారు, చూసుకుంటారు, కానీ తెలియని వాళ్ళ కోసం మీ దగ్గర బాగానే ఉంది, బాగుంది సిస్టమ్.
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నెక్లెస్లు మొత్తం.
ఓకే ఓకే అండి, మంచి ఇన్ఫర్మేషన్.
మళ్ళీ ఇంకా వేరే చిన్నపిల్లలకు పోగులు కావాలి,
ఆహాహా! కరెక్టే. మనం అంటే స్టార్టింగ్‌లో కుట్టిస్తారు గదా!
ఇంట్లో ఉంటారు స్టార్టింగ్లో కుట్టియాలి, మళ్ళీ అప్పుడు డిజైన్ కావాలంటారు. ఇట్లాంటివి వాట్సాప్లో పంపిస్తే వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటే చేసి రెడీ పెట్టేసాము.
అవునవును. చెవులు కుట్టించేప్పుడు మనకు యూజ్‌గా ఉంది.
కుట్టించడానికి కూడా యూజ్ అవుతాయి.
ఓకే.
ఇది పోగు ఇవాళ రేపు ఇది పూజలల్లా ముక్కు పోగులు ఇప్పుడు చాలా మళ్ళీ నడుస్తుంది.
హ్మ్. ఇప్పుడు మ్యారేజెస్ అయినప్పుడు తా పుస్తెలు, తాళిబొట్టు అంటే డిజైన్స్ అంటే రకరకాల కొందరికి అంటే వాళ్ళ ఇంటి సాంప్రదాయాలను బట్టి ఉంటుంటాయి.
తాళిబొట్లు కూడా ఉన్నాయి. ఉంటాయి అవి కూడా. ఇగో పుస్తే పుస్తెల రకాలు మొత్తం ఇలా ఏ ఎట్లాంటిది కావాలంటే అట్లాంటిది పుస్తెలు, ప్రధాన బొంగరాలు ఇవన్నీ ఉంటాయి.
అవి గూడా. ఓకే. బావుంది. సిస్టమ్ బావుంది.
ఇవన్నీ మన పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇంట్లోనే ఉంటాయి.
హ్మ్.
ఇలా ఏది కావాలంటే అది ఏ ఫైల్కి ఆ ఫైల్ ఉంటుంది.
ఓకే.
రింగ్స్ కావాలంటే ఇలా
బావుంది. బ ఈ సిస్టమ్ బావుంది. లేకపోతే ఇంతకుముందు అన్ని బుక్కులు తీసుకొని బుక్కులు చూసేవాళ్ళము.
ఎంగేజ్మెంట్ రింగ్స్ ఇవన్నీ ఇవన్నీ
ఆ బుక్కులు చూసేసరికి ఏంటంటే ఎప్పుడు చూసినయే పాత మోడలే అని అనుకునే వాళ్ళము.
ఇవన్నీ చేసి రెడీ పెట్టినే ఉండే కనుక మనకి ఈజీ ఉంటుంది వెయిట్.
ఇప్పుడు అలా కాకుండా న్యూ ఆహ్, ఓకే. వచ్చేసింది.
ఇవన్నీ ఎంగేజ్మెంట్ రింగ్స్ అన్నట్టు, Engagement rings.
ఎంగే okay. okay. Engagement rings. అంటే ప్రతీది కూడా మనకు ఇందులో చూసుకోవచ్చు.
ఇక తర్వాత
ట్యాబ్‌లో చూసుకోవచ్చు ల్యాప్‌టాప్‌లో.
ఇందులో చూపిస్తాం అన్నట్టు మనం. మళ్ళీ ఇక మామూలు రింగ్స్ సింగిల్ స్టోను డిజైన్తోని ఎట్లా కావాలన్నా కానీ స్టోన్స్.
ఓకే. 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 ఓకే.